హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాల్టి మన రెసిపీ చికెన్ దమ్ బిర్యానీ. ఇక్కడ నేను ఒక కేజీ రైస్ తోటి చికెన్ దమ్ బిర్యానీని చక్కగా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా మీకు అచ్చం రెస్టారెంట్ స్టైల్లో ఉండే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను ఇక్కడ చేసి చూపించానండి. వీడియో అయితే చాలా క్లియర్గా ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసారంటే కనుక మీరు ఒక పర్ఫెక్ట్ చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లోనే మీరు చేసుకోగలుగుతారు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇక్కడ నేను రైస్ కలుపుతుంటేనే అర్థమవుతుంది కదా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అలాగే ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఆ నీచు వాసన పోయేంత వరకు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, చికెన్ అయితే మనకి ఈ మాత్రం ఉండాలండి. ముక్క సైజు కొంచెం మీడియం కంటే కొంచెం పెద్ద సైజులో ఉండే విధంగా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనము మసాలాలు వేసుకుందాము. ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఒక టీ స్పూన్ వరకు అయితే కాశ్మీరీ రెడ్ చిల్లీ కారం ఉంటుంది కదండి, మనకి మంచి కలర్ వస్తుంది. కారం ఉండదు కానీ కలర్ ఉంటుంది. ఒక టీ స్పూన్ వేసాను. అలాగే ఒక నాలుగు టీ స్పూన్ల వరకు కూర కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారం అనేవి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఎగ్జాక్ట్గా ఇంతే వేయాలని ఉండదండి ఉప్పు కారం అయితే. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను వేయించిన జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా. ఇవన్నీ ఫస్ట్ ఈ పొడి మసాలాలు ఆ చికెన్కి బాగా పట్టే విధంగా ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోండి. ప్రతి ముక్కకు కూడా ఈ ఉప్పు కారము ఈ వేసిన ఈ మసాలాలు చక్కగా పట్టాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అప్పటికప్పుడు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మీగడ వేసుకోండి. ఉంటే కనుక స్కిప్ చేయొద్దండి. ఒక రెండు స్పూన్ల వరకు పాల మీద మీగడ కాదండి, పెరుగు మీద మీగడ ఉంటుంది కదా, పెరుగు మీద మీగడ ఒక రెండు స్పూన్లు వేసుకోండి. అలాగే ఒక కప్పు నిండుగా ఫ్రెష్ పెరుగు, పుల్లటి పెరుగు అస్సలు వేసుకోవద్దు, కమ్మటి పెరుగు వేసుకోండి. ఒక కప్పు నిండా వేసుకోండి. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చూడండి, ఒక గుప్పెడు వరకు వేసానండి. మెయిన్ ఈ బిర్యానీకి ఇలాగ ఫ్రైడ్ ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయలని ముందుగానే ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేశానండి. ఇలాగ సన్నగా పొడవుగా కట్ చేసుకుని బాగా త్వరగా వేగిపోతాయి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే కొంచెము ఈ పుదీనా కూడా వేసేసుకోండి.
నెక్స్ట్ ఇందులోకి ఒక రెండు గరిటెల వరకు మనం ఉల్లిపాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ని ఒక రెండు గరిటెల వరకు అయితే వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది, కంపల్సరీగా అదే ఆయిల్ని వాడండి. అలాగే నెయ్యి వేసుకుంటున్నాను, నెయ్యి కూడా ఒక రెండు మూడు టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా పట్టే విధంగా మరొక్కసారి కలిపేసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాల పాటు అయితే చక్కగా మ్యారినేట్ చేసుకోవాలండి వీటిని. మనకి ఇలా కలుపుతూ ఉంటేనే మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఇన్ని రకాలు వేసాం కదా, ఇందులో మసాలాలు, ఆ ఉల్లిపాయలు కానీ నిమ్మరసము ఇవన్నీ చక్కగా కలిసి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా బాగా కలిపేసేసుకొని ఒకసారి మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కొంచెం ఆ గుజ్జుని టేస్ట్ చేయండి. ఉప్పు కారం అనేది మీకు సరిపోయిందో లేదో అర్థమవుతుంది. మూత పెట్టేసి ఒక్క గంట పాటు నానబెట్టేసుకోండి. ఇలాగా చికెన్ మ్యారినేట్ చేసిన తర్వాత రైస్ని కూడా అదే టైంలో ఒక కేజీ రైస్ తీసుకోండి. కేజీ చికెన్కి కేజీ రైస్. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. కంపల్సరీగా దమ్ బిర్యానీకి బాస్మతి రైసే తీసుకోవాలి. బాస్మతి రైస్ నేను ఇండియా గేట్ క్లాసిక్ ఉంటుంది కదా, ఆ బ్రాండ్ యూస్ చేశాను, చాలా బాగా వచ్చిందండి. ఇలాగ రైస్ని ఒకసారి కడిగేసి తగినంత నీళ్ళు వేసేసుకొని నానబెట్టుకోండి. చికెన్ మనకి ఒక గంట పాటు నానిన తర్వాత ఇప్పుడు ఇలాగ వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోండి. మీరు ఏ ఏ గిన్నెలో బిర్యానీ చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టేసి మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి గరిటెతో కలుపుకుంటూ. మరో స్టవ్ మీద ఇలాగ నీళ్ళు పెట్టేసుకోండి. ఒక నాలుగు లీటర్ల వరకు అయితే నీళ్ళు తీసుకున్నానండి. మనం కేజీ చేసుకునే కేజీ రైస్కి నాలుగు లీటర్లు ఎక్కువ నీళ్ళు తీసుకోండి. అలాగే గిన్నె కూడా వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. రైస్ అనేది ఫ్రీగా ఉడుకుతుంది చక్కగా. ఇప్పుడు ఇందులోకి హోల్ బిర్యానీ స్పైసెస్ అన్నిటిని వేసాను. అలాగే మిగతా అరచెక్కని బద్ద ఉంది కదా నిమ్మది, అది వేసేసానండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ సాల్ట్ అయితే ఒక మూడు నాలుగు టీ స్పూన్ల వరకు సాల్ట్ పడుతుందండి. మీరు చెక్ చేసుకోండి, ఉప్పుగా ఉండాలి నీళ్ళు అనేవి. అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసాను, రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందని. చూడండి, ఒక నాలుగైదు పచ్చిమిర్చీలను సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసేసుకుని స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఇవి మనకి నీళ్ళు బాగా తెరలేంత వరకు వెయిట్ చేయాలండి. ఒకసారి ఈ వాటర్ని అయితే చెక్ చేసుకోండి. ఈ టేస్ట్ చూసారంటే నీళ్ళు మనకి ఉప్పగా ఉండాలి, అప్పుడే మనం వేసిన సాల్ట్ రైస్కి చక్కగా పడుతుంది. నాకు కొంచెం ఉప్పు తగ్గినట్లుంది, కొంచెం వేసుకుంటున్నాను. మూత పెట్టేసేయండి హై ఫ్లేమ్లో. ఇవి నీళ్ళు ఈ విధంగా తెరలేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా నీళ్ళు తెరలుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి నానబెట్టుకునే రైస్ ఉన్నాయి కదా, నీళ్ళు మొత్తాన్ని కూడా వంపేసి ఆ రైస్ని వేసుకోండి. రైస్ కూడా మీకు ఒక గంట పాటు అయితే నానాలండి. ఇలాగ రైస్ వేసిన తర్వాత ఒకసారి పైకి వచ్చిన ఈ ఈ బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి కదా, వీటన్నిటిని కూడా తీసేయండి. మీకు కావాలంటే ఉంచేసుకోవచ్చు.
ఆల్రెడీ మనము ఆ వాటర్లో అవి కొంచెంసేపు బాయిల్ అయినాయి కాబట్టి మనకి ఆ సారం అంతా కూడా దిగి ఉంటుంది. సో ఒకసారి వాటిని అంతా తీసేసేయండి. చూడండి, రైస్ ఈ విధంగా మనకి పైకి ఉడికి పైకి వస్తూ ఉంటాయండి. ఆ టైంలో మనం రైస్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. మీకు రైస్ పట్టుకుంటే కొంచెం విరిగినట్లుగా ఉంటే కనుక కరెక్ట్గా మనకి అది ఎయిటీ పర్సెంట్ కుక్ అయినట్లు. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకుని రైస్ గిన్నెకైతే చూడండి, ఈ ముక్క కూడా మీకు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే కనుక ఇలాగ రైస్ మొత్తాన్ని కూడా వేరే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. స్టవ్ ఆన్ చేసి మరలా మనము ఎయిటీ పర్సెంట్ ఉడికించుకున్న ఈ బిర్యానీ రైస్ ఉన్నాయి కదా, ఇలాగ వడగిన్నెలోకి వేసేసుకొని ఒక లేయర్ లాగా వేసేసుకోండి. పైన పక్కన సైడ్కి తీసి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ పీసెస్ని సగం వరకు వేసుకోండి. ఇలాగ రైస్ మీద చికెన్ పెట్టేసి కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ఈ గరం మసాలా పొడులు అన్నీ కూడా లైట్గా స్ప్రింకిల్ చేసుకోండి ఈ విధంగా. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా ఇలాగ వేసేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలను కూడా ఇలాగ చికెన్ పైన వేసేసుకోండి. ఒక లేయర్కి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మరి కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నానండి, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసి ఈ చికెన్ పైన మరొక లేయరు ఈ విధంగా రైస్ని వేసేసుకోండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మరలా ఇందాక మనం ఎలాగ పెట్టామో చికెన్ని మరొక లేయరు ఆ విధంగా మిగతా హాఫ్ చికెన్ కూడా ఈ విధంగా పెట్టేసుకోండి. ఈ లేయర్స్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎన్ని లేయర్స్ కావాలన్నా ఇలాగ పెట్టేసుకోవచ్చు. ఉన్న చికెన్ అలాగే రైస్ క్వాంటిటీని బట్టి ఇలాగ వేసేసుకొని చికెన్ గ్రేవీ కూడా మొత్తాన్ని కూడా వేసేసాను. మళ్ళీ పైనుంచి కూడా కొంచెం అన్నీ కూడా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ గరం మసాలా అన్నీ కూడా కొంచెం కొంచెంగా స్ప్రింకిల్ చేసేసుకోండి. రైస్కి పడుతుందండి ఈ ఫ్లేవర్ అంతా కూడా. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇలాగ వేసేసుకుని పైన కూడా చికెన్ కవర్ అయ్యే విధంగా మరి కొంచెం రైస్ వేసేసి ఇలాగ స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. మిగతా ఈ ఆయిల్ ఉంటుంది కదండి, మనకి చికెన్ గ్రేవీ ఉంది కదా, మిగతా అది కొంచెం ఉంటే పైన వేసేసానండి. ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేసేయచ్చు. ఇలా వేసేసుకున్న తర్వాత పైన మరలా ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఒక గరిటె వరకు ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకొని పైన మూత పెట్టేసేయండి. ఈ విధంగా మూత పెట్టేసి కొంచెం మనకి ఆ ఫ్లేవర్ అనేది బయట పోకుండా పైన మరొక గిన్నె నీళ్ళ గిన్నె పెట్టేశాను. ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. తర్వాత మరొక పది నిమిషాలు సిమ్లో పెట్టేసేయండి. అడుగున ఈ విధంగా మీ దగ్గర కనుక ఏదైనా దోశ పెనం ఉంటే దోశ ప్యాన్ పెట్టేసుకోండి పది నిమిషాల పాటు.
మొత్తం కూడా ఒక ఇరవై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు, లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇమీడియట్గా మూత తీసి కదిలించొద్దండి. మరొక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. మనకి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత చూడండి, మీకు రైస్ ఈ విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. దూదిలాగా ఉంటుంది రైస్ అయితే. చూడండి, ఏ మెతుకు ఆ మెతుకు చక్కగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ముక్క కూడా అంతే సాఫ్ట్గా ఉడుకుతుంది. తప్పకుండా మీరు ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. తప్పకుండా ఈ టేస్ట్ మీకు కూడా నచ్చుతుంది. వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.